మన ముందు మాట్లాడడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ పక్షాన తప్పకుండా మీరు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా గమనించి రానున్నటువంటి కాలంలో పార్టీ వాటన్నింటినీ కూడా సరి చేసుకోవడం కోసం, సరిదిద్దుకోవడం కోసం, జరిగినటువంటి విషయాలను మళ్ళీ జరగకుండా ఉండడం కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ మన పూర్వ కరీంనగర్ జిల్లాలో 13 నియోజకవర్గాలు ఉన్నప్పటికీ మంథని నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ ఎప్పుడు కూడా BRS పార్టీ ఎదురీత ఈస్తూనే ఉన్నది. ఎందుకు అనంటే ఆనాటి నుంచి కూడా వేలూరుకు పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అవశేషాలు బలంగా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మీ అభిమాన నాయకుడు పుట్టమధు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కూడా మరి దాన్ని మనం అధిగమించడంలో ఇంకా సతమతం అయితేనే ఉన్నాం, కొట్లాడుతూనే ఉన్నాం, పోరాటం చేస్తూనే ఉన్నామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి వీటన్నింటినీ కూడా అధిగమించాల్సినటువంటి అవసరం, ఇంకా బలమైనటువంటి నాయకత్వం ఎదగాల్సినటువంటి అవసరం, ఉన్నటువంటి నాయకులు శక్తి సామర్థ్యాలతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకునేటువంటి ప్రయత్నం తప్పకుండా చేద్దామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా నేను మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇన్ని కష్టాలు ఉన్నప్పటికీ, ఇన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ, ఇంతకు ముందే మీరు 100 కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పగానే ఎంత గట్టిగా చప్పట్లు వచ్చినాయో మేము చూస్తున్నాం. 100 కోట్ల రూపాయల ఖర్చు పెట్టినప్పటికీ, ఎన్ని కుట్రలు కుతంత్రాలు జరిగినప్పటికీ కూడా మంథని నియోజకవర్గంలో 72,000 ఓట్లు సాధించడం అనేటువంటిది మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. 72,000 ఓట్లంటే దాదాపు గెలిచినట్టుగా మనం భావించవచ్చు. నిజంగానే ఇక్కడ మీకు బీజేపీ అభ్యర్థి కనుక గట్టిగా ఉన్నట్టయితే ఒక 20 నుంచి 25 వేల ఓట్లు చీల్చుకునేటువంటి ట్రయాంగిల్ పోటీ ఉన్నట్టయితే మంథని నియోజకవర్గంలో ఖచ్చితంగా BRS పార్టీ గెలవడం మనం ఖచ్చితంగా చెప్తాం. ఇది ఉన్న వాస్తవం. అయినప్పటికీ మరి కొన్ని లోపాలు కావచ్చు, అనేక ఇబ్బందులు కావచ్చు, ఇంకా మనం ఒక 15-16 వేల ఓట్లు వచ్చినట్టయితే తప్పకుండా మనమే విజయం సాధిస్తుంటే. మరి ఇవన్నీ మనకు ఉన్నటువంటి ఇబ్బందులు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి 2001లో ఒక ఉద్దేశం కోసం పుట్టినటువంటి పార్టీ. ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో కొద్ది మంది మా చారిసాబు లాంటి వాళ్ళు పిడికడి మంది నాయకులతో ప్రారంభమైనటువంటి ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన జరగాలంటే ఆ రోజు ఎన్ని చిత్కారాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని రకాల అవహేళనలు ఎదుర్కొని మరి 14 సంవత్సరాల పాటు నిరంతరంగా అనేక పోరాటాలు నిర్వహించి చివరకు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్పగా ఎదిగినటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి. నేను ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా, గులాబీ జెండా ఈ కండువా మెడలు వేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా చాలా గర్వంగా మనం ఫీల్ కావచ్చు. వేరే పార్టీలో ఉండదు, వేరే పార్టీలో ఉన్న వాళ్లకు ఆ గర్వం ఉండదు. ఎందుకంటే ఒక ఉద్దేశాన్ని మరి ప్రజల ముందు ఉంచి తెలంగాణ రాష్ట్రం సాధిస్తామని చెప్పి మరి సాధించినటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఇక్కడ ఉన్న వాళ్ళు అల్లాటప్ప మనుషులు కాదు. సరే, సమయం వచ్చినప్పుడు కొంతమంది అటుపోవచ్చు, కొంతమంది ఇటు రావచ్చు. రాజకీయాలలో చాలా ట్రెండ్స్ మారిపోయినాయి. కానీ తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉన్నటువంటి చిన్న కార్యకర్తలు ఎవరు పోలే, నిజంగా ఉద్యమకారులు ఎవరు పోలే. ఎవరైతే ఆశలు ఉన్నాయో వాళ్ళకు పెద్ద పెద్ద ఆశయాలు ఉన్నాయో కాళ్ళలోనే కదలికలు ఉన్నాయి తప్ప నిజమైనటువంటి ఉద్యమకారులు, నిజమైనటువంటి కార్యకర్తలు ఆనాటి నుంచి ఈనాటి దాకా తెలంగాణ రాష్ట్రం వస్తే చాలు, ఈ తెలంగాణ ప్రాంతం బాగుపడుతుంది, ఇక్కడ నీళ్లు వస్తాయి, ఇక్కడ వ్యవసాయం సాగుతాయి, ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం సస్యశ్యామలమవుతాయి, అన్ని ఉండి ఏమి లేనటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం విమోచన కావాలని ఎవరైతే ఆశించారో వాళ్ళందరూ అదే విధంగా ఈనాటి వరకు కూడా ఉన్నారు. అందుకే ఈ పార్టీలో ఉన్నందుకు నిజంగా గర్వపడాలని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను. కొన్ని వాదనలు ఉన్నాయి. ఏమని? కొందరు ఇళ్ళనే ఉండి అల్ల పని చేసిండ్రు, ఇటుండి అది చెప్పిండ్రు, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి. కానీ వీటి రిజల్ట్స్ ఏముంటాయి చెప్పండి?
పొద్దంతా మీరు ఒక పార్టీలో తిరిగి పొద్దుగినాక పోయి ఇంకో దిక్కు ఓటేయమంటే ప్రజలు మిమ్మల్ని ఏమనుకుంటారు? ఆయన ఆ నాయకులు ఏమనుకుంటారు? ఆయన చూసి నవ్వుకుంటారు. ఆయన చూసి ఏమనుకుంటారంటే వీడే మంచిగా పొద్దుంతనేమో గులాబీ జెండా వేసుకొని తిరిగి రాత్రి ఏమో ఇంకో పార్టీ ఓటేయమని వీడే మనిషి, వీడే నాయకుడు, వీడే కార్యకర్త అనుకుంటారా అనుకోరా? ఖచ్చితంగా అనుకుంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు వేళ్ళ మీద లెక్క పెట్టేటోళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని చూసి మనం రందిపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చెప్తే వందల ఓట్లు వేల ఓట్లు తారుమారు కావు. ఎప్పుడైతే రాష్ట్రంలో కొన్ని పరిణామాల మీదనే ఈ ఎన్నికల యొక్క రిజల్ట్స్ తారుమారు అవుతూ ఉంటాయి. అవన్నీ మీకు తెలుసు, మాకు తెలుసు. సమయం ఎక్కువైంది. వాటి గురించి కూడా రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. ఏదైతే 10 సంవత్సరాల BRS పాలనలో మీరు ఒక్కసారి మనసు మీద తీసుకొని ఆలోచన చేయండి. ఏ ఒక్క వర్గాన్నైనా విస్మరించి పరిపాలన చేసిందా మన ప్రభుత్వం? చేసిందా? ఎవరైనా ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానమైనటువంటి విషయాల మీద దృష్టి సారించి ఒక్కొక్క ఆ సమస్యకు పరిష్కారం చేసుకుంటూ పోయినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మనందరికీ తెలియదా ఈ ప్రాంతంలో నీళ్లున్నాయా? నీళ్లుండేనా? మరి నీళ్లు తెలంగాణ వచ్చిన తర్వాత పుష్కలంగా తెచ్చుకున్నామా, తెచ్చుకోలేదా? కరెంట్ ఉండేనా, తెచ్చుకున్నామా, తెచ్చుకోలేదా? గ్రామాలలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మారినాయా, మారలేదా? మీ విద్యారంగం కావచ్చు, మీ వైద్య వ్యవస్థ కావచ్చు, మీ గ్రామీణ ఎప్పుడైతే పల్లె ప్రగతి అనే కార్యక్రమం వచ్చినాక గ్రామాల యొక్క రూపురేఖలు మారినాయా, మారలేదా? 10 సంవత్సరాలలో దేశంలో ఎక్కడ లేనటువంటి వ్యవస్థ ఒక మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఏర్పాటు చేసినటువంటి ఘనత మన BRS party, మన కేసీఆర్ గారు, మన మాజీ ముఖ్యమంత్రి, మన నాయకులు అని చెప్పుకోవచ్చు. ఎవరిదైనా ఏం కోరుకుంటాం? మా పార్టీ అధికారంలోకి వస్తే మేము బ్రహ్మాండంగా చేస్తాం, ప్రజలకు మేలు చేస్తాం. వచ్చినాం, 10 సంవత్సరాలు ఉన్నాం, చెయ్యాలనుకున్న దానికంటే ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అన్ని అందరూ కూడా ఎక్కువ మనం చేసినాం. ఎవరు ఊహించలే, అన్ని వర్గాలను టచ్ చేసి వాళ్ళకు సహకరించినటువంటి ప్రభుత్వం. మరి ప్రజలను రెచ్చగొట్టడంలో, అబద్ధాలు ప్రచారం చేయడంలో, అదేవిధంగా అవినీతిని అంటగట్టడంలో, నాయకత్వాన్ని బదనాం చేయడంలో, ప్రభుత్వాన్ని బదనాం చేయడంలో.
పని కట్టుకుని ఉద్దేశపూర్వకంగా సంవత్సరాల తరబడి సోషల్ మీడియాని అడ్డుపెట్టుకొని మరి ప్రజల మనసులు చెదరగొట్టే విధంగా ఈ ఎన్నికలలో మనకి నాడు ఓటమి జరగడానికి ఇవన్నీ కూడా కారణాలని సందర్భంగా మనం చేస్తాం. అదేవిధంగా మనం ఒక నిర్లిప్తతతో కూడా ఉన్నాం. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాం. అంతకుముందు దాదాపు 10-12 ఏళ్ళు మనం ఉద్యమంలో ఉన్నాం. ఆనాడు అధికారంలో ఉన్నట్టే ఫీల్ అయినాం. అధికారంలోకి వచ్చినాక కూడా ఇదంతా మనదే, ఈ వీళ్ళ మాటలతోటి మనకేమైందని అనుకున్నాం తప్ప దానికి తిరిగి సరైన జవాబు చెప్పాలనేటువంటి విషయంలో నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నిమగ్నమై గ్రామాలలో ప్రజలకు నిజాలు చెప్పడంలో మనం కొంత వెనుకబడ్డామని అనుకోవడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదని సందర్భంగా మనం చేస్తాము. ఇది ఇప్పటికైనా జరగాలి, ఇది ఇప్పటికైనా జరగాలి. మనం ఆడ ఉంటాం, ఏవో ఎవరో ఒక అతను వస్తాడు, ఆయనకు కొస తెలియదు, మొదలు తెలియదు, ఏదో ఒక ఆరోపణ చేసి పోతాడు. కానీ మన బాధ్యత యాజ్ ఏ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా దానికి సరైనటువంటి ధీటైనటువంటి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం ఇప్పటికైనా గ్రామాలలో జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే అధికారంలోకి వచ్చిండ్రు, వచ్చి నెల 15 రోజులు 50 రోజులు తిరగక ముందే ఇవాళ మళ్ళీ ప్రజలే చీకొట్టే పరిస్థితి వచ్చింది. స్వయాన ముఖ్యమంత్రి రోజుకొక మాట మాట్లాడుతున్నాడు. ఆనాడు ఎన్నికలైన వెంటనే 2 లక్షల రుణమాఫీ అని 9వ తారీఖు డేట్ కూడా చెప్పే, రకరకాల 6 మరి స్కీములు అమలు చేస్తామని చెప్పే మాట మార్చమంటే 100 రోజులు అని చెప్పి 100 రోజులు పోయిన తర్వాత ఇప్పుడు 60 రోజుల దగ్గరికి వస్తాంది. ఈ 100 రోజులు దాటకముందే ఇంకొక మాట చెప్తున్నారు, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్ప ఈ 6 గ్యారంటీలు మేము అమలు చేయలేమని దొంగ మాటలు, మాయ మాటలు చెప్తా ఉన్నారు. దీన్ని ఖచ్చితమైనటువంటి మరి ప్రజలకు తీసుకుపోయేటువంటి బాధ్యత ఈ గులాబీ కండువా మెడలు వేసుకున్నటువంటి మరి ఉద్యమ నాయకులుగా, కార్యకర్తలుగా మనం బాధ్యతాయుతంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం, పొంతనలేని ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఈరోజు రైతులందరూ ఆతృతతో చూస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు వేసినటువంటి పంటలు దక్కయా, నీళ్ళు ఇస్తారా ఇయ్యరా, రైతు బంధు ఇప్పటి వరకు దిక్కు లేదు, 3 ఎకరాలు దాటలేదు, పెన్షన్ 2000 వచ్చినాయి. అదే విధంగా మహిళలకు ఇచ్చేటువంటి వృత్తి 2500 ఇస్తారా ఇయ్యరా, గ్యాస్ సిలిండర్ 500 ఎప్పుడు ఇస్తారు, నిరుద్యోగ భృతి అమలు చేస్తారా చేయరా? ఇగో ఫిబ్రవరి 1వ తారీఖు రోజు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తామని చెప్పింది కదా, ఇలా 2వ తారీఖు ఎక్కడ వారి నోటిఫికేషన్లు? 2,22,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని మరి పట్టించుకోకుండా మాయ మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మేటువంటి దుష్ప్రచారం చేసినటువంటి మాట వాస్తవం. దాన్ని నమ్మి ఈరోజు ప్రజలు మోసపోయిండ్రు. ఇయ్యలనే మోసపడేటువంటి పరిస్థితి వచ్చింది. కరెంటు కోతలు మొదలైనాయి, యూరియా దొరకలేదు, అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. వీటన్నిటిని కూడా నాయకత్వం వహించేటువంటి బాధ్యత మన మీద లేదా? ఉన్నదా లేదా? మన మీదనే ఉన్నది. దీనికి ప్రతిపక్ష పార్టీగా నువ్వు ఏవైతే ప్రజలకు చెప్పినటువంటి హామీలు ఉన్నాయో ఏ ఒక్కటి అమలు చేయకపోయినా ప్రజా క్షేత్రంలో నిన్ను నిలదీస్తామనేటువంటి ఆ బాధ్యతను స్వీకరించాల్సినటువంటి అక్కర ఉన్నది. కొద్ది కాలం ఓపిక పడదాం, 100 రోజులు ఓపిక పడదాం, మార్చి 17వ తారీఖు వరకు మాత్రమే ఓపిక పడదాం. మార్చి 17వ తారీఖు తర్వాత మనం ఆపిన ప్రజలు ఆగే పరిస్థితులు లేరు. ఇప్పటికే పాపం ఎన్నో రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ కూడా ఒక ప్రతిపక్ష పార్టీగా 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సగబెట్టి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేసి చూపించినటువంటి పార్టీగా మన మీద బాధ్యత ఉన్నది. ఎక్కడి నాయకులు అక్కడనే నాయకత్వం వహించాలి. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో తప్పనిసరిగా ఈ బాధ్యతను పూరించేటువంటి మరి ఆ బాధ్యత మనం తీసుకోవాలి. అదేవిధంగా ఒకవైపు నాయకుల పైన, కార్యకర్తల పైన మరి ఇప్పటికే దాడులు జరుగుతూ ఉన్నాయి, కేసులు పెడతా ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న పోస్టులు ఇప్పటికే మన ఏఎంసీలు అవి ఇవన్నీ కూడా పదవులు తీసేసిండ్రు. మహిళా సంఘాలుగా పనిచేసేటువంటి మనకు అనుకూలంగా ఉన్నటువంటి మండల స్థాయిలో పనిచేసే మహిళా సంఘాల నాయకులను ఒత్తిడి చేస్తున్నారు, మీరు రాజీనామాలు పెట్టున్నారని. ఇవన్నిటి కూడా వాళ్ళకు కొండంత ధైర్యం ఇచ్చేటువంటి, కొండంత అండగా నిలబడేటువంటి పార్టీగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా రేపు రానున్నటువంటి కాలంలో జరగాలి. కొండంత ధైర్యంగా ఉండేటువంటి కేసీఆర్ గారు లాంటి నాయకత్వం ఉన్నది మనకు. మన వర్కింగ్ ప్రెసిడెంట్, డైనమిక్ లీడర్ కేటీఆర్ గారి నాయకత్వం ఉన్నది. 39 మంది శాసనసభ్యులు ఉన్నారు. అదేవిధంగా శాసన మండలి సభ్యులు ఉన్నారు. మనకు రాష్ట్ర నాయకత్వం ఉన్నది. అదేవిధంగా నిన్న మొన్నటి వరకు ఈ జిల్లాకు నాయకత్వం వహించినటువంటి మాజీ మంత్రిగా ఎల్ల వేళలా మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు, ఎక్కడ కష్టం వస్తే అక్కడ, ఎక్కడ ఇబ్బంది సంఘ కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉండడం కోసం మేమందరం కూడా ఉన్నాం. మీ జిల్లా పరిషత్ చైర్మన్, మీ అభిమాన నాయకులు పుట్ట మధు గారు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ గారు ఉన్నారు, ఇక వేదిక మీద ఉన్నటువంటి ఈ నాయకులందరూ కూడా ఉన్నారు. ఎవరు కూడా బెదరవద్దు, ఎవరు కూడా బెదరవద్దు, ఎవరు కూడా భయపడద్దు. ఈ కేసులకు మీ బెదిరింపులకు ఎవరు కూడా భయపడాలని ధీటైన సమాధానం చెప్పేటువంటి బాధ్యత ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఒక 2 నెలలు పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు అనే వాళ్ళు గ్రామాలలో తిరగడానికి కూడా భయపడే రోజులు వస్తాయి, ప్రజలే తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఎందుకంటే వాళ్ళ వ్యవహారం మనకు తెలుస్తున్నది. 100 రోజులు పోయి పార్లమెంట్ ఎలక్షన్ మీరు గెలిపిస్తారు, ఊరుకుంటారా ప్రజలు? తిట్టి తీస్తారు, బట్టలు కూడా తీస్తారు గ్రామాలకు వస్తే. కాబట్టి తొందర ఏం లేదు, ఇళ్ళ కిందనే పండుగ కాలే. ఇవన్నీ అమలు చేసిన నాడు, ప్రజలకు మీరు అందించిన నాడు మీ ప్రభుత్వం సంగతి ఏందో మీ సంగతి ఏందో తెలుస్తుంది. దానికోసం మనం వెయిట్ చేయాలి. అదేవిధంగా ఇవాళ ఎవరైతే స్థానిక నాయకులు ఉన్నారో, రేపు గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంతకుముందే చంద్ర చెప్పిండు, స్థానిక సంస్థలలో 1000% మనదే విజయం అని ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను. నువ్వు వేయమంటే కూడా కాంగ్రెస్ వాళ్ళకు ఓటేసేందుకు ముందుకు రాని పరిస్థితులు వస్తాయి. వాటి కోసం ఖచ్చితంగా మనం మరి బరితీసి నిలబడి కొట్లాడేటువంటి బాధ్యత మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మంత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, మా గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను వినయపూర్వకంగా మనవి చేస్తా ఉన్నా. రేపు పార్లమెంట్ ఎన్నికలు ముందర ఉన్నాయి. ఎవరు మనకు ఇప్పటికే ఎగ్జిస్టింగ్ మనకు మా ఎంపీ గారు ఉన్నారు, వారిని గౌరవిస్తుందా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మీరు మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో అద్భుతంగా మంత్రి నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ వచ్చేలాగా మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పేసి సందర్భంగా మనం చేస్తూ, మరి ఆలస్యమైనప్పటికీ ఎంతో ఓపికతో ఈ మీటింగ్ సక్సెస్ చేసినటువంటి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూనే దళిత బంధు గురించి మాట్లాడమని ఒక మిత్రుడు స్లిప్ పంపిండు. నిజంగా కూడా 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ దేశంలో ఉండేటువంటి దాదాపు 30-35 వేల కోట్ల మందికి సంబంధించినటువంటి ఎవరైతే దళితులు ఉన్నారో, అణగారిన వర్గాలు ఉన్నారో, తరతరాలుగా ఆర్థికంగా చితికిపోయి సంఘంలో గౌరవం లేక వెలివేయబడినటువంటి జాతి ఉన్నదో వాళ్ళని ఉద్ధరించాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో మరి మొట్టమొదటి దేశంలో తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో తీసుకొచ్చినటువంటి కార్యక్రమం దళిత బంధు. ఇది ఒక మంచి కార్యక్రమం. అందుకే ఈ ప్రోగ్రాం తీసుకొచ్చినాడు సార్ ఏమన్నారంటే, ఇది ఒక ప్రోగ్రాం కాదు, ఇది ఒక మూవ్మెంట్, ఇది ఒక ఉద్యమం అని చెప్పిండు. కానీ ఈ విషయం కూడా ప్రజలు అంటే దళిత వర్గాలు అర్థం చేసుకోవడంలో తప్పుగా అర్థం చేసుకున్నారు. మరి దీన్ని కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని అదునుగా ఆయుధంగా తీసుకొని దళితులందరినీ రెచ్చగొట్టి ఇదేదో వాళ్ళకి వ్యతిరేకంగా జరిగినట్టుగా ప్రచారం చేసిండ్రు. కొన్ని ప్రతి సంవత్సరం ఒక 2-3 లక్షల మంది ఎవరైతే దళిత వర్గాలను 10 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ దారిద్ర్యాన్ని పొడగొడతామనే ఒక గొప్ప ఆలోచన జరగకుండా అడ్డుకట్ట వేసి మరి దాన్ని దుష్ప్రచారం చేసి అలా అధికారంలోకి వచ్చింది. 5 సంవత్సరాలలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 లక్షల దళిత కుటుంబాలను ఉద్ధరించాలని, వాళ్ళ దారిద్ర్యాన్ని పొడగొట్ట తీయాలని మరి తీసుకొచ్చినటువంటి దళిత బంధు కార్యక్రమాన్ని కూడా మరి మనకు వ్యతిరేకంగా ప్రచారం చేసిండ్రు. దాన్ని నమ్మిండ్రు. ఈ ఎన్నికలలో దళిత బంధు కూడా ఒక శాపమైందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దళితులైనటువంటి వాళ్ళు చాలా 10 మంది వచ్చింది మా ఊర్లో, 20 మందికే వచ్చింది, గాలే ఓట్లేస్తారని మాట్లాడే స్థితికి తీసుకొచ్చి దాన్ని మనకు వ్యతిరేకంగా ప్రచారం చేసిండ్రు. దళిత బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, మైనార్టీ బంధు కావచ్చు, ఈ గృహలక్ష్మి కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఈ ఎన్నికల సమయంలో చాలా ఇబ్బందులు తీసుకువచ్చాయని కూడా మరి ఇప్పుడు పార్టీ కూడా గుర్తించింది, మన నాయకత్వం కూడా గుర్తించింది. వాటికి సంబంధించినటువంటి విషయంలో కూడా సరైనటువంటి ఆలోచన ముందు ముందు జరుగుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.